శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా సర్వౌదన ప్రీతచిత్త యాకిన్యాంబ స్వరూపిణి స్వాహ స్వదా అమతి మేధ శృతి స్మృతి అనుత్తమ. సర్వౌదన ప్రీతచిత్త ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. ఔదనము అనగా ఆహారమని అర్థము. సహస్రార దేవతలకు అన్ని రకములైన ఆహారములు ప్రీతికరములే. శాస్త్ర ప్రకారము చెప్పబడిన సాత్విక ఆహారములను మాత్రమే స్వీకరించగలదు ఆ తల్లి. అన్నప్రసాదాలు తీసుకోవడం వలన సప్తధాతువులకు పుష్టి చేకూరుతుంది కనుక దీనిని నిర్లక్ష్యం చెయ్యరాదు. యాకిన్యాంబ స్వరూపిణి ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని యాకిన్యాంబ స్వరూపిణ్యై నమః అని ధ్యానించాలి. సహస్రదళ పద్మంలో ఉన్న ఆ తల్లి యా కారణ్యాస స్వరూపిణి అయిన ఆ తల్లి యాకినీ దేవతగా పిలువబడుతున్నది. స్వాహ ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. దీనిని స్వాహాయై నమః అని ధ్యానించాలి. స్వాహాగా పిలువబడే దేవత ప్రతి పూజా విధానములో నైవేద్యం పెట్టే సమయంలో ఉపాసకులు ఉచ్చరించే మంత్రాధిష్టాన దేవత. మనలోని ప్రాణవాయువులైన పంచవాయువులను స్మరిస్తూ ఆ నైవేద్యము ఆయా వాయువుల ద్వారా పచనం చేయబడి సర్వ అవయవాలకు సర్వనాడీ సముదాయానికి అందించబడి అమృతతుల్యముగా మారి ఆరోగ్యాన్ని చేకూర్చుతుంది. యజ్ఞాలలో యాగాలలో సమిధలను స్వాహ దేవతలోనే మంత్రపూరితముగా హోమం చేస్తారు. ఆయా దేవతలకు అది అందేటట్లు చేస్తుంది స్వాహాదేవి. ఈమె శ్రీమాత యొక్క ఒకానొక స్వరూపము. మహేశ్వర పీఠ అధిష్టాన దేవత స్వాహ. కర్మరూప యజ్ఞశక్తి స్వాహ స్వధ. స్వద ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. దీనిని స్వదాయై నమః అని ధ్యానించాలి. పితృదేవతలకు మంత్రపూరితంగా చేసే అగ్నికార్యమును ఈ స్వదా శబ్దం ద్వారా ఉచ్చరిస్తారు. దేవతలకు అర్పించేవి హవ్యాలు అని స్వాహాదేవి అందిస్తుంది. పితృదేవతలకు అర్పించేవి కావ్యాలు, అవి స్వదాదేవి అందిస్తుంది. ఆ శ్రీమాతా స్వరూపమే ఈ నామము. ఇవి వేదస్వరూప నామాలు. అమతి మతి ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. సృష్టి ప్రారంభంలో ఉన్న జడత్వము, మాయ, అవిద్యలతో కూడిన మూల ప్రకృతికి ప్రతిబింబ స్వరూపిణి అయిన ఈ అమతీదేవి దేవ పితృకార్యాల ద్వారా స్వీకరించిన ప్రసాదములు తింటే వచ్చేది మతి. చెప్పగానే అర్థమైతే అది మతిహి. ధారణ గ్రహణ పాఠము పాఠవములకు మతిహి అని వేరు. జ్ఞాననామాలు మతి. మేధ ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. కాశ్మీర మండలమునందు ఉన్న ఈ పీఠాదేవి పేరు మేధబుద్ధి స్వరూపిణి. మేధాస్వరూపిణి అయిన శ్రీమాత మేధా పవిత్రమైన బుద్ధి కలుగుతుంది. అఖిల శాస్త్రసారాన్ని తీసుకో తెలుసుకోవటమే మేధ.
శృతి ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. ఈ తల్లి శృతి శ్రవణ మాత్రం చేత ఆ శబ్దాలను శ్రద్ధగా విధి అధ్యయనం చేసేలా చేస్తుంది. ఇవి వేద స్వరూపిణులైన శృతులు. వేదమాతను శృతి అంటారు. స్మృతి ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. వేదములను మరల మరల మననం చేయటమే స్మృతి. మననం చేసిన వాటి సారాన్ని వడబోసి తీసి వ్రాసినది స్మృతులు. గౌతముడు, పరాశరుడు, మనువు మొదలైన వారు ఇలాంటి స్మృతులను ఏర్పరచారు. మమ స్మృతి అనేది మనువు వ్రాసి విస్తృతపరిచిన స్మృతి. మానవ నీతి శాస్త్రానికి సంబంధించిన విషయములను వ్రాశారు మనువు. అనుత్తమ ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. శ్రీమాత కంటే ఉత్తమురాలు సర్వలోకాలలో ఎవరూ లేరు కనుక ఆ తల్లి అనుత్తమ. సర్వౌధన ప్రీతచిత్త యాకిన్యాంబ స్వరూపిణి స్వాహ సదా అమతి మేధా శృతి స్మృతి అనుత్తమ అని ఈ శ్లోకంలో అమ్మవారి నామాలు తొమ్మిది. సహస్రార చక్రంలో ఉన్న యాకినీదేవికి ఇష్టమైన నైవేద్యము, అమ్మకు ప్రీతికరమైన వాటిని అందచేసే ప్రసాదమును అందించే దేవతలు, వారి గుణములను కీర్తించారు వాగ్దేవతలు. లలితా సహస్రనామ స్తోత్రంలో మొత్తము అన్ని పాదములలో ఏడు నామాలు ఉన్న పాదము ఇదే. విశుద్ధి చక్ర నిలయం నుండి యాకిన్యాంబ స్వరూపిణి వరకు ఉన్న నామాలు యోగిని న్యాస నామాలుగా పిలువబడతాయి. ఈ నామాలలో మొత్తం ఏడుగురు యోగిని దేవతలుంటారు. వీరు డాకిని, రాకిని, లాకిని, కాకిని, సాకిని, హాకిని, యాకినీలు. విశుద్ధి చక్రము ఆకాశతత్వము కనుక అక్కడి నుండి చక్రాలను మొదలుపెట్టారు విగ్దేవతలు, వాగ్దేవతలు. ఈ నామాలన్నీ ముందు శ్లోకమైన వజ్రేశ్వరి నుండి యశస్వినితోనూ, తర్వాతి శ్లోకమైన స్వాహ అనుత్తమం అన్న శ్లోకంతోనూ అనుసంధానమై ఉంటాయి. ఈ యాభై అక్షరములకు మాతృక దేవతలు అని పేరు. ఈ నామములు అన్నీ మన శరీరములో ఉన్న సప్తధాతువులకు పుష్టిని కలగజేస్తాయి. అటువంటి శ్రీమాతకు నమస్కారములు. ఈ నామాలన్నింటిలో షడాధార విద్య అంటారు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.